శ్రీ వనదుర్గా మహాదేవ్యే నమో నమః. నైరుతి దిక్కు. ఈ నైరుతి దిక్కులో దోషాలు ఉంటే ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయో మనం తెలియజేసుకుందాం. ఈ నైరుతి దిశకు నైరుతి అను రాక్షసుడు అధిపతి కనుక వీరి పాలనా ప్రతిపక్ష నాయకులు ఎలా ఉంటారో వీరి యొక్క ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. క్రూరులుగా, అతి బలశాలుగా, మిక్కిలి పట్టుదల కలవారుగా వీరు మానవ వనరుల శాఖామాత్యులుగా వ్యవహరిస్తూ ఉంటారు. కనుక ఈ దిశ అన్నిటికంటే మెరుగైన దిశ. ఈ దిశ ఎక్కువగా ఉండకూడదు, అలాగే మరీ తక్కువగా ఉండకూడదు. నైరుతి దిశలో ఎటువంటి వాస్తు దోషాలు ఉండకూడదు, పల్లాలు ఉండకూడదు, గుంటలు నుయ్యలు అనేవి నైరుతిలో ఉండకుండా చూసుకోవాలి. ఈ దిశని బట్టి వచ్చే ఇబ్బందులు ఏమన్నా ఉంటే కనుక అవి అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. నైరుతి దిశలో వాస్తు దోషాలు ఉంటే కనుక ఆరోగ్య విషయంలో గుండెకు సంబంధించి, నరాలకు సంబంధించి షుగరు, క్యాన్సర్, గనేరియా, కుష్టు, బొల్లి తదితర ఇతర సుఖ వ్యాధులకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. ఇంటి యజమానికి కూడా ప్రాణగండం ఉంటుంది. అనే ఇంటి ఇల్లాలకు దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. నైరుతి దిశలో ఎటువంటి వాస్తు దోషాలు లేకుండా చూసుకోవాలి. నైరుతి కాస్త ఎత్తుగా ఉండాలి. నైరుతి పల్లమైతే కనుక చాలా వాస్తు దోషాలు ఉన్నట్టుగానే ఉంటుంది. దాని తాలూకు ప్రభావం కుటుంబంలో అందరి మీద పడుతుంది. నైరుతిలో ఎటువంటి వాస్తు దోషాలు లేకుండా చూసుకోండి. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.